హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు MB రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్, నేను బిచ్చినాకండి. సో ఎవరైతే రైతులు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉన్నారో రైతుల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే తోటి రైతులకు షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. ఇది వచ్చేసి మనము మన మిరప పంట నాటుకుని దగ్గర దగ్గర ఇరవై రెండు రోజులు అవుతా ఉంది ఇప్పటికి. సో దీనికి గాను ఇప్పుడు చూసుకున్నట్లయితే ఒక మూడు డోసులు స్ప్రే చేయడం జరిగింది ఇప్పటికి. సో ఇది స్ప్రే చేసి ఒక సిక్స్ డేస్ అవుతా ఉంది టాజ్లాకు అండ్ దాంతోపాటు విఏ మ్యాక్స్. దీనికంటే ముందు మనము ఇంకో రెండు డోసులు స్ప్రే చేసుకోవడం జరిగింది. ఒకటి మోనో అండ్ సాఫ్ మిరప పంట వేసిన ఏడు రోజుల తర్వాత స్ప్రే చేసాము. ఆ తర్వాత పద్నాలుగో రోజుకి మనం ఏదైతే స్ప్రే చేసామో అండ్ అది వచ్చేసి నగాటా అండ్ జైటానిక్స్. ఈ రెండు డోసులు స్ప్రే చేసిన తర్వాత నెక్స్ట్ మనము అప్పుడే దాదాపు వర్షాలు కురుస్తూ ఉన్నాయి. చూసుకున్నట్లయితే ఆ టైంలో రెగ్యులర్గా రోజు మార్చి రోజు వర్షాలు పడతా ఉన్నాయి. ఈ మనం నాటుకున్న ఇరవై రెండు ఇరవై మూడు రోజుల్లో ఇప్పటికి కనీసం ఒక పదిహేను రోజులు వర్షాలే పడి ఉన్నాయి. సో ఆ తర్వాత గ్రోత్ సరిగా రావడం లేదు, గ్రోత్ ఆగిపోయిందని చెప్పేసి, అలాగే ఎక్కడెక్కడ ఎర్రనల్లి కనిపిస్తూ ఉందని చెప్పేసి మనం ఏం చేసామంటే రీసెంట్గా అలా ఇది మన టాజ్లాకు దాంతోపాటు మ్యాక్స్ స్ప్రే చేసాము, విఏ మ్యాక్స్. ఇది వచ్చేసి మనము థర్డ్ డోస్గా స్ప్రే చేసుకోవడం జరిగింది. ఇది స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ ఎలా ఉంది, అంతకుముందు మీరు వీడియో చూసే ఉంటారు. ఆ రోజు నేను విఏ మ్యాక్స్ టాజ్లాక్ స్ప్రే చేసినప్పుడు మిరప పంటలో ఏమాత్రం గ్రోత్ అనేది లేదు. సో ఇప్పుడు గ్రోత్ ఎలా వచ్చిందనేది ఒకసారి చూపిస్తాను, అది కూడా న్యాచురల్ గ్రోత్. సో ఒకసారి చూద్దాము, చూసిన తర్వాత కంప్లీట్గా దీని గురించి మాట్లాడదాం ఒకసారి అండి. మీరు కనుక చూసినట్లయితే ఇది వచ్చేసి ఇప్పుడు ఇరవై రెండు రోజుల మొక్క, ఇప్పుడిప్పుడే గ్రోత్ స్టార్ట్ అవుతూ ఉంది, గ్రోత్ వచ్చింది. దాంతోపాటు సైడ్ బ్రాంచెస్ స్టార్ట్ అయిపోతూ ఉన్నాయి. చూసుకున్నట్లయితే పైన ఏమాత్రం ముడత అనేది లేదు, చాలా నీట్గా ఉంది. అలాగే చాలా గ్రీనిష్గా వస్తూ ఉంది. సో గ్రీనిష్గా రావడానికి మనము విఏ మ్యాక్స్ అనేది వాడుకోవడం జరిగింది. ఆ తర్వాత పక్క మొక్క కనుక చూసుకున్నట్లయితే అన్ని మొక్కలు, ఈవెన్ ఇక్కడ చూడండి ఈ మొక్కకి ఎంత బ్రహ్మాండంగా సైడ్ బ్రాంచెస్ వస్తూ ఉన్నాయో మీరు గమనించండి ఒకసారి. ఇదొక సైడ్ బ్రాంచు, ఇదొక సైడ్ బ్రాంచు, ఇదొక సైడ్ బ్రాంచు, ఇదొక సైడ్ బ్రాంచు. సో దీనికి ఇప్పుడే నాలుగు సైడ్ బ్రాంచెస్ వస్తూ ఉన్నాయి. ఒక్క పదిహేను రోజుల తర్వాత చూసుకున్నట్లయితే మొక్క ఇలా బుట్టాకారంలోకి వచ్చే అవకాశాలు అయితే చాలా బ్రహ్మాండంగా ఉంటాయి. సో దీనికి కూడా గమనించండి మీరు, ఇరవై రెండు రోజులు అవుతా ఉంది మొక్క, దీనికి కూడా సైడ్ బ్రాంచెస్ స్టార్ట్ అయిపోయినాయి. ఒకటి రెండు మూడు నాలుగు. సో బ్రాంచెస్ అనేవి వస్తూ ఉన్నాయి. దాంతోపాటు పైన మీరు చూసుకున్నట్లయితే ఎక్కడ కూడా ఏమాత్రం చిన్న మరక లేదు, మచ్చ లేదు. చాలా ఏరియాస్లో నల్లి ఎఫెక్ట్ ఉండి కొనలు మాడుతూ ఉన్నాయి, బట్ ఇక్కడ చూసుకున్నట్లయితే అలాంటి ఎఫెక్ట్ ఏం కనబడట్లేదు. సో ఇక్కడ కనుక మీరు చూడొచ్చు, దాదాపు ఏ మొక్కను చూసినా కూడా ఇది చూడండి సైడ్ బ్రాంచెస్ దీనికి ఒకటి రెండు మూడు నాలుగు. సో సైడ్ బ్రాంచెస్ అనేవి స్టార్ట్ అయిపోతున్నాయి. ఇక్కడ కూడా పిలకలు స్టార్ట్ అయిపోయినాయి. ఈ మొక్క కూడా దాదాపు ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత నెక్స్ట్ బెనివియా డోస్ పడిపోతే చాలా నీట్గా ఇలా బుట్టాకారంలోకి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఈవెన్ దీనికి కూడా గమనించండి, అన్ని సైడ్ బ్రాంచెస్ వస్తూ ఉన్నాయి, మొక్క చాలా నీట్గా ఏపుగా వస్తూ ఉంది. అంటే ఇప్పుడు దాదాపు ఈ టైంలో ఏదైతే ఉందో మనము మిరప పంట నాటిన ఒక్క కరెక్ట్గా ఇరవై ఇరవై రెండు రోజుల్లో మొక్క ఎలాంటి గ్రోత్ రావాలో ప్రాపర్గా అలాంటి గ్రోతే వస్తూ ఉంది. సో ఇలా రావాలి, ప్రిపేర్ చేసుకుంటూ వెళ్ళాలి అంటే ప్రాపర్ దానికి డోస్ పడాల్సిన అవసరం అయితే గ్యారంటీగా ఉంటుంది. సో దానికోసం అని చెప్పేసి మనము లాస్ట్ డోస్ వచ్చేసి ఈ విఏ మ్యాక్స్, దాంతోపాటు TAZLOC స్ప్రే చేసాము. TAZLOC మేజర్గా దేనికి దేనికి పనిచేస్తూ ఉంది అని అంటే, ఒకటి వచ్చేసి మనకి పై ముడత కింది ముడత రెండు ముడతలు క్లీన్ అయిపోతాయి. దానితో పాటు నెక్స్ట్ వచ్చేసి మనకు గ్రోతింగ్ అనేది అప్పుడప్పుడే గ్రోత్ స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఆ గ్రోత్ని చాలా బ్రహ్మాండంగా తీసుకొస్తూ ఉంటుంది. సైడ్ బ్రాంచెస్గా మలుస్తూ ఉంటుంది. పైన ఏమాత్రం ముడత లేకుండా చాలా నీట్గా ఇస్త్రీ చేసినట్టు వస్తూ ఉంటుంది. మీరు ఆల్రెడీ గమనించారు మొక్క ఎంత నీట్గా వస్తూ ఉందో. అది వచ్చేసి ఇరవై రెండు రోజుల మొక్క ఇప్పుడు మనం మిరప పంట నాటుకొని. సో ఇది TAZLOC అండ్ విఏ మ్యాక్స్కి వస్తున్నటువంటి రిజల్ట్. ఖచ్చితంగా మీరు మిరప పంట వేసి ఒక ఇరవై రోజులు అవుతా ఉందనుకోండి, ఆ టైంలో ఒకసారి TAZLOC అండ్ విఏ మ్యాక్స్ కలిపి స్ప్రే చేసుకోండి. అది కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మీకు పై ముడత ఉండదు, కింది ముడత ఉండదు, మొక్క చాలా నీట్గా వస్తూ ఉంటుంది. ఇస్త్రీ చేసినట్టు ఆ ముడత ముడత మొత్తం క్లీన్ అయిపోయి పైన నీట్గా వస్తూ ఉంటుంది. సైడ్ బ్రాంచెస్ స్టార్ట్ అయిపోతూ ఉంటాయి. గ్రోతింగ్ కూడా న్యాచురల్గా ఆ twenty twenty five days thirty డేస్కి ఏ విధమైనటువంటి గ్రోత్ కావాలో అదే గ్రోత్ అనేది వస్తూ ఉంటుంది. అలాగే మనం విఏ మ్యాక్స్ ఇచ్చున్నాం కనుక అది ఇచ్చినందుకు మొక్క గ్రీనిష్గా వస్తూ ఉంటుంది. దానికి కావాల్సినటువంటి అన్ని న్యూట్రియన్స్ దానికి అందుతాయి కనుక చాలా నీట్గా వస్తూ ఉంటుంది, ఏపుగా వస్తూ ఉంటుంది మొక్క. కాండం కూడా దృఢంగా రావడానికి అయితే అవకాశాలు అవుతుంటాయి. సో అది ఆ తర్వాత ఇప్పుడు థర్డ్ డోసెస్ అయిపోయినాయి. నెక్స్ట్ దీనికి ఎలాంటి డోస్ స్ప్రే చేయాలి మనం కనుక చూసుకున్నట్లయితే ఇప్పటికీ మూడు డోసులు అయిపోయినాయి. నెక్స్ట్ ఫోర్త్ డోస్ అనేది స్ప్రే చేయబోతా ఉన్నాం. ఇలాంటి దశలో, ఇలాంటి గ్రోత్ వస్తున్నటువంటి దశలో మనం కనుక మొక్కకి ఒక్కసారి కనుక బెనీవియా ఇచ్చుకున్నట్లయితే అది బ్రహ్మాండంగా మొక్క బుట్టాకారంలోకి వచ్చే అవకాశాలు ఉంటాయి. అందుకని చెప్పేసి మనం డోస్ టు డోస్ ఒక ప్లాన్ ప్రకారం వస్తూ ఉన్నాము. ఈ దశలో ఇలాంటి గ్రోత్ కావాలి. ఆ వచ్చినటువంటి గ్రోత్ని మనము చాలా బ్రహ్మాండంగా బుట్టాకారంలోకి తీసుకురావడానికి ఈ బెనీవియానే తోడ్పడుతూ ఉంటుంది. ఎఫ్ఎంసి వాళ్ళది బెనీవియా. మీరు కనుక చూసుకున్నట్లయితే మనం ఫోర్త్ డోస్గా వచ్చేసి బెనీవియా స్ప్రే చేస్తూ ఉన్నాము. ఇది మనము ఎకరాకి ఒక two fifty two forty M L అనేది స్ప్రే చేసుకుంటా ఉన్నాము. దీంట్లో ఉండేటువంటి టెక్నికల్ వచ్చేసి సయాంట్రానిలిప్రోలు ten point two six O D రూపంలో, ఆయిల్ డిస్పర్షన్ రూపంలో ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకి మొక్కకి ఒక యాంటీబయోటిక్ లాగా పనిచేస్తూ ఉంటుంది. ఎలా అంటే ఇది సిస్టమిక్ అండ్ కాంటాక్ట్ యాక్షన్లో పనిచేస్తూ ఉంటుంది. మేజర్గా మనము దేనికి దేనికి యూజ్ అవుతూ ఉంటుంది ఈ బెనివియా అని అంటే తామర పురుగుల మీద చాలా బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉంటుంది. దానితో పాటు సన్న పురుగు, లద్దె పురుగు, పచ్చ పురుగులు ఉన్నా కూడా దాని మీద కూడా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ TAZLOC స్ప్రే చేసిన తర్వాత మొక్క ఇలా గ్రోత్ స్టార్ట్ అవుతూ ఉంది, ఇలా నీట్గా వస్తూ ఉంది. ఇలాంటి కండిషన్స్లో తామర పురుగులు అటాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, పచ్చ పురుగు, లద్ద పురుగు అటాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో అందుకోసం అని చెప్పేసి ఈ టైంలో ఇది కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మనకు ఇటు పచ్చ పురుగు, లద్దె పురుగు కంట్రోల్ అవుతూ ఉంటుంది. దాంతోపాటు తామర పురుగున్న తామర పురుగు కంట్రోల్ అవుతూ ఉంటుంది. దానితో పాటు సైడ్ బ్రాంచెస్ చాలా బ్రహ్మాండంగా రావడానికి, మొక్క చాలా మెతక రావడానికి తోడ్పడుతూ ఉంటుంది. దాంతోపాటు గ్రోత్ అనేది అధికంగా రావడానికి, గ్రోత్ అంటే హెవీ ఏం రాదు, గ్రోత్ వస్తూ ఉంటుంది. అంటే ఉన్న గ్రోత్ని కంటిన్యూ చేసుకుంటూ వెళ్తుంది. సైడ్ బ్రాంచెస్ మనకి అధికంగా రావడానికి చాలా చక్కగా తోడ్పడుతూ ఉంటుంది. అందుకోసం అని చెప్పేసి మనము ఈ బెనీవియా అనేది మనము ఫోర్త్ డోస్గా స్ప్రే చేస్తూ ఉన్నాము.
ఇది స్ప్రే చేసిన తర్వాత మనం మిరప పంట వచ్చేసి కరెక్ట్ నెల రోజులు అవుతుంది. దీని రిజల్ట్ వచ్చేసరికి ఆ నెల రోజులకి దాదాపు చాలా గుబురుగా వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే మనకి సైడ్ బ్రాంచెస్ వచ్చేసి మొక్క బుట్టాకారంలోకి వచ్చే అవకాశాలు ఉంటాయి. సో అందుకోసం అని చెప్పేసి మనము ఫోర్త్ డోస్గా ఈ బెనేవియా స్ప్రే చేస్తూ ఉన్నాము. ఫస్ట్ డోస్ మోనోఎస్టాప్, మోనోసాఫ్, ఆ తర్వాత సెకండ్ డోస్ జైటానిక్స్ అండ్ నగాటా, థర్డ్ డోస్ వచ్చేసి టాజ్లాకు, దాంతోపాటు మనం విఏమాక్స్ ఇచ్చాము. సో విఏమాక్స్ మీకు అవైలబుల్ లేకుంటే, ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ మీ ఏరియాలో అందుబాటులో లేకుంటే మీరు అగ్రోమిన్ మ్యాక్స్ కూడా స్ప్రే చేసుకోవచ్చు. ఆ తర్వాత ఫోర్త్ డోస్ వచ్చేసి బెనేవియా స్ప్రే చేస్తూ ఉన్నాము. బెనేవియా కూడా ఒకటే ఒకటి సింగిల్గా స్ప్రే చేయండి. ఇందులో ఎలాంటి కాంబినేషన్ కలపమాకండి దయచేసి. ఇది ఒకటే స్ప్రే చేస్తే దానికంటూ పర్టికులర్గా అది పర్ఫెక్ట్గా పనిచేస్తూ ఉంటుంది. ఇందులో ఒకవేళ మీకు ఒకవేళ దోమ ఎఫెక్ట్ అధికంగా ఉంది అని చెప్పేసి అనుకుంటే, ముద్రొస్తూ ఉంది దోమ వల్ల అని చెప్పేసి అనుకుంటే అప్పుడు మాత్రమే మీరు పెగాసస్ లాంటి ఒక ఐదు ప్యాకెట్లు ఎకరానికి కలపవచ్చు. అది కూడా దోమ ఎఫెక్ట్ అధికంగా ఉంది అని చెప్పేసి అనుకుంటే. ఒకవేళ వైరస్ ఎఫెక్ట్ వస్తూ ఉంది ఇప్పటి నుంచి చిన్న మొక్కకి అని చెప్పేసి అనుకుంటే మాత్రం దీన్ని అవాయిడ్ చేయడం మంచిది. ఎందుకంటే ఇది స్ప్రే చేసిన తర్వాత మొక్క మెతకొస్తూ ఉంటుంది, చాలా నీట్గా వస్తూ ఉంటుంది. అలాంటి దశలో మీరు కనుక ఖచ్చితంగా అలర్ట్గా ఉండాలి. ఒకవేళ స్ప్రే చేసినా ఏం కాదు, బట్ కంపల్సరీగా నెక్స్ట్ పెగాసస్ లాంటిది లేదా డిసైడ్ లాంటిది స్ప్రే చేయడానికి సిద్ధంగా ఉండాలి. అది ఇది స్ప్రే చేసిన ఒక ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత డిసైడ్ స్ప్రే చేసుకోగలిగితేనే ఖచ్చితంగా మీ పంటకి ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు. లేదంటే మాత్రం దోమ శాతం ఎక్కువైపోయి ఆ మెతకదనాన్ని అది రసం పీల్చేసుకొని వైరస్ అటాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అది కూడా క్లారిటీగా చెప్తా ఉన్నాను. బెనేవియా స్ప్రే చేసినారా, ఒక ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత పెగాసస్ అయినా స్ప్రే చేయండి లేదా డిసైడ్ అయినా స్ప్రే చేయండి. సో ఇది వచ్చేసి ఫోర్త్ డోస్గా మనం బెనేవియా స్ప్రే చేస్తూ ఉన్నాం. నెక్స్ట్ డోస్ వచ్చేసి ఖచ్చితంగా మనము ఏదైతే ఉందో డిసైడ్ స్ప్రే చేస్తాము. ఇది స్ప్రే చేసిన తర్వాత ఆ తర్వాత నెక్స్ట్ డోస్ వచ్చేసి లాడియా స్ప్రే చేస్తాము. అప్పటికి మన మిరప పంట వచ్చేసి దగ్గర దగ్గర ఫార్టీ ఫార్టీ ఫైవ్ డేస్ అవుతూ ఉంటుంది. ఆ టైంలో అది కనుక స్ప్రే చేసుకోగలిగితే మనకి పై ముడత కింది ముడత రెండు క్లీన్ అయిపోతాయి. దాంతోపాటు సైడ్ బ్రాంచెస్ ఇంకా బ్రహ్మాండంగా వస్తూ ఉంటాయి. ఆ టైంలో ఫార్టీ ఫైవ్ డేస్ అంటే మొక్క దాదాపు మొత్తం ఆ సాలుకి ఈ సాలుకి మధ్యలో ఏమాత్రం వ్యత్యాసం లేకుండా రావాలి, గ్యాప్ లేకుండా రావాలి. దాంతోపాటు ఎర్రనల్లి పోవాలి, తామర పురుగున్న పోవాలి, తెల్లదోమ ఉన్న కన్ క్లీన్ అయిపోవాలి. సో అందుకోసం అని చెప్పేసి ఆ టైంలో అప్పుడు మనము లాడియా స్ప్రే చేస్తాము. సో ఇప్పటి వరకు ఫార్టీ ఫార్టీ ఫైవ్ డేస్ వరకు అయితే ప్రజెంట్ మనం స్ప్రే చేసుకోబోయే డోసెస్ అవి. ఆ తర్వాత వైరస్కి వచ్చేసి ఈసారి ఒక చాలా చక్కటి ప్రోడక్ట్ వస్తూ ఉంది వైరస్కి ఎస్పెషల్లీ. చాలా ఇప్పుడు కర్నూలు సరౌండింగ్స్లో అయితే అంత పెద్ద ఎఫెక్ట్ లేదు, కానీ ఇటు చూసుకున్నట్లయితే మొక్క నాటుకున్న చిన్న చిన్న మొక్కలకి చాలా వరకు కాల్స్ వస్తూ ఉన్నాయి, వైరస్ అనేది అధికంగా వస్తూ ఉంది. సో దానికోసం అని చెప్పేసి అంటే కొత్త మొక్కలకి రాకుండా, సో వైరస్ కూడా ఒక ప్రోడక్ట్ వస్తుంది, అది చెప్తాను నేను తర్వాత. సో ఇప్పటివరకైతే first, second, third, fourth dose. Fourth dose వచ్చేసి ఈ బెనేవియా, థర్డ్ డోస్ వచ్చేసి టాజ్లాక్, దాంతోపాటు విఎంయాక్స్. ఆ తర్వాత కాంప్లెక్స్ ఎరువులు ఏమేమి వేసుకోవాలని చెప్పేసి అనుకుంటా ఉన్నారు రైతులు. చాలామంది అడుగుతూ ఉన్నారు, ఫస్ట్ డోస్ ఏమి వేయాలి, సెకండ్ డోస్ ఏమి వేయాలి, థర్డ్ డోస్ ఏమి వేయాలి.
కాంప్లెక్స్ ఎరువులు కనుక వేసుకున్నట్టు చూసుకున్నట్లయితే ఫస్ట్ వచ్చేసి మనము డిఏపి వేసుకున్నాము. ఆ తర్వాత సెకండ్ డోస్ వచ్చేసి మనం ఏం వేసుకున్నామంటే పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు వేసుకున్నాము. అందులో భూసారా ఒక కేజీ ప్యాకెట్ కలుపుకొని చల్లుకోవడం జరిగింది. అది వచ్చేసి ఎకరాకి ఒక యాభై కేజీల బ్యాగు. మొక్క ఇప్పుడు ఇరవై ఇరవై రోజులు అవుతా ఉంది కనుక ఈ టైంలో మనము ఎకరాకి ఒక యాభై కేజీలు ఇచ్చుకోవచ్చు. పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు, దానితో పాటు వచ్చేసి ఒక కేజీ భూసారా కలుపుకున్నాము. ఆ తర్వాత అది చల్లుకున్న తర్వాత మీరు ఒక పది పన్నెండు రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఇంకో డోస్ కాంప్లెక్స్ కనుక ఇచ్చుకోవాలి అనుకుంటే ఇక్కడ రెండు ఆప్షన్స్ ఇస్తాను మీకు. ఏదర్ పది ఇరవై ఆరు కానీ లేదంటే ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది సున్నా కానీ. ఒకవేళ యూరియా శాతం అధికంగా అవసరం లేదు అని చెప్పేసి అనుకుంటే పది ఇరవై ఆరు వేసుకోండి. లేదు యూరియా కంటెంట్ ఉన్నా పర్లేదు అని చెప్పేసి అనుకుంటే ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది సున్నా వేసుకోండి. అందులో కూడా ఒక కేజీ భూసార కనుక వేసుకున్నట్లయితే మీకు మొక్క చాలా నీట్గా వస్తూ ఉంటుంది, వేరుకుళ్ళుడు బారిన పడదు. దానితో పాటు ఎలాంటి పైన ఆకు మచ్చ అనేది రాదు. దాంతోపాటు కాండం కూడా చాలా దృఢంగా వస్తూ ఉంటుంది. సో ఇది first, second, third dose. First మనము డిఏపి వేసాము, ఆ తర్వాత పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు రెండు డోసులు వేసున్నాము. ఆ తర్వాత ఇప్పుడు దీనికి నీళ్లు కట్టిన తర్వాత మనం ఏం చేస్తామంటే దీనికి నేనైతే ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్ వేసుకోబోతా ఉన్నాను. మీరు ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్ వేస్తారా లేదంటే పది ఇరవై ఆరు వేస్తారా అనేది మీ ఇష్టం. ఈ రెండిట్లో ఏది వేసుకున్నా కూడా చాలా చక్కగా ఉంటుంది. ఆ తర్వాత ఇప్పుడు దీనికి నీళ్లు ఏదైతే మనం కడతామో నీళ్లు కట్టి ఇప్పుడు బెనివియా స్ప్రే చేస్తాం కదా, ఇమ్మీడియట్గా దీనికి ఏం చేస్తా ఉన్నానంటే గంభీర్ ప్లస్ అనేది చల్లుతూ ఉన్నాను. ఇప్పుడు చల్లుకోవాలా అవసరమా అంటే రీసెంట్గా కురిసినటువంటి వర్షాలకి నీళ్లు ఇంకిపోయి లోపట అక్కడక్కడ మొక్కలు చనిపోయే సిచ్యువేషన్స్ కనపడతా ఉన్నాయి. సో దానికి గల కారణం ఏంటి? నీళ్లు వర్షాలు అధికంగా కురవడం, దానివల్ల అక్కడక్కడ నీళ్లు ఇంకిపోవడము, తద్వారా వేరు వ్యవస్థ డ్యామేజ్ అయిపోయి వేరుకుళ్ళుడు వచ్చి ఆ మొక్క చనిపోవడం అనేది జరుగుతూ ఉంది. కనుక ఈ టైంలో నీళ్లు కట్టిన తర్వాత పదునున్నప్పుడు ఒక ఇరవై కేజీల ఇసుక తీసుకొని అందులో గంభీర్ ప్లస్ అనేది ఒక లీటర్ కనుక మనం మిక్స్ చేసుకొని చల్లుకున్నట్లయితే మనకి చాలా అడ్వాంటేజెస్ ఉంటాయి. వేరుకుళ్ళుడు కొత్త మొక్కలకి రాకుండా కాపాడుతూ ఉంటుంది, వేరు వ్యవస్థ డ్యామేజ్ కాకుండా కాపాడుతూ ఉంటుంది. ఏదైతే శిలీంధ్రాలు ఉంటాయో వేరును డ్యామేజ్ చేస్తూ ఉంటాయో ఆ శిలీంధ్రాలని నాశనం చేయడం ద్వారా ఆ వేర్లను కాపాడుతూ ఉంటుంది. తద్వారా మొక్క చనిపోకుండా ఉంటుంది. దాంతోపాటు వేరు వ్యవస్థ బలంగా ఉంటుంది. వేరు వ్యవస్థ బలంగా ఉంది అంటే హండ్రెడ్ పర్సెంట్ కాండం దృఢంగా వస్తుంది. కాండం దృఢంగా వస్తుంది అని అంటే ఖచ్చితంగా సైడ్ బ్రాంచెస్ వస్తూ ఉంటాయి, మొక్క బుట్టాకారంలోకి వస్తూ ఉంటుంది. ఇది ప్రొసీజర్ అండి. ఖచ్చితంగా ఈ ప్రొసీజర్ ప్రకారం కనుక మీరు ఫాలో అయినట్లయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మొక్క చాలా నీట్గా ఉంటుంది, ఏపుగా ఉంటుంది, చెట్టు బుట్టాకారంలోకి వస్తూ ఉంటుంది. తద్వారా తర్వాత దిగుబడి పెరగడానికి ఇవన్నీ తోడ్పడుతూ ఉంటాయి. ఇప్పుడు మనకు చూడడానికి చాలా చిన్న విషయాల్లా కనిపిస్తూ ఉంటాయి, కానీ తర్వాత బుట్టాకారంలోకి వచ్చే మొక్క ఈ సాలుకి ఆ సాలుకి గ్యాప్ లేకుండా ఉన్నట్లయితే ఖచ్చితంగా దిగుబడిలో వ్యత్యాసం రావడానికి అయితే అవకాశం ఉంటుంది. సో అది విషయము. ఇది ఫోర్త్ డోస్ వరకు మనం స్ప్రే చేయబోయే మందులు, దాంతోపాటు మూడు డోస్ కాంప్లెక్స్ ఎరువులు. ఆ తర్వాత నెక్స్ట్ వీక్ వచ్చినప్పుడు అసలు ఈ బెనివియా ఎలా పనిచేసింది, ప్రాపర్గా పనిచేసిందా లేదా, దేనికి దేనికి పనిచేసింది, బెనివియా స్ప్రే చేసిన తర్వాత మొక్క ఎంత నీట్గా ఉంది ఏంటి అనేది మళ్ళీ ఒక వీడియో రూపంలో మీ ముందుంటానండి. Thank you.